ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మిత్ర న్యూస్ కి స్వాగతం. సౌమ్యుడు, అందరినీ కలుపుకొని పోయే గొప్ప వ్యక్తి, నేటి తరానికి ఆదర్శం స్వర్గీయ ఎమ్మెల్సీ జగదీశ్వర్ రెడ్డి అని, వారు చేసిన సేవలు మరవలేనివని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. బుధవారం మహబూబ్ నగర్ పట్టణంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ లో దివంగత నేత జగదీశ్వర్ రెడ్డి విగ్రహాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి
ఆయన ప్రతిష్ఠించారు. అనంతరం మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే స్కూల్లో వైస్ ప్రెసిడెంట్గా గెలవడం, ఆ తర్వాత కాలేజీలో ప్రెసిడెంట్గా గెలవడం, ఆ తర్వాత స్వర్గీయ మల్లికార్జున్ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని ఆయన గుర్తు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్వర్గీయ జగదీశ్వర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారని, అంచెలంచెలుగా ఎదిగి డీసీసీ అధ్యక్షునిగా, పీసీసీ జనరల్ సెక్రటరీగా, ఏఐసీసీ సభ్యునిగా ఎదిగారని ఆయన గుర్తు చేశారు. జగదీశ్వర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నేను జన్మించానని మంత్రి తెలిపారు. స్వర్గీయ జగదీశ్వర్ రెడ్డి విగ్రహం ఎప్పుడో ప్రతిష్ఠించేదని, కొద్దిగా లేట్ అయినా నేడు ప్రతిష్ఠించడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. నేటి తరంతో పాటు రాబో తరాల వారు కూడా స్వర్గీయ జగదీశ్వర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి, రాష్ట్ర నాయకులు శ్రీ హనుమంతరావు, నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక బోర్డు ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, ఎమ్మెల్యేలు Vamsikrishna, G Madhusudan Reddy, Yashaswini Reddy, minority finance corporation chairman Obedulla Kotwal, T P C C ప్రధాన కార్యదర్శి మిథున్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, టీపీసీసీ ప్రధాన అధికార ప్రతినిధి జహీర్ అఖ్తర్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairperson Bekkeri Anitha Madhusudan Reddy, జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షులు ఎన్పి వెంకటేష్, మాజీ municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, Congress party senior నాయకులు వినోద్ కుమార్, డీసీసీ ఉపాధ్యక్షుడు చంద్రకుమార్ గౌడ్, మహిళా అధ్యక్షురాలు వసంత, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, సీజే బెడహార్, జిల్లా ఎస్సీ సెల్ చైర్మన్ సాయిబాబా, నాయకులు గోపాల్ యాదవ్, అజ్మద్ అలీ, జహీర్, లీడర్ రఘు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి అందరి పేర్లు తీసుకోలేను కాబట్టి సభకు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మనందరి మధ్యలో లేడు, మరి ఆయన్ని స్మరించుకోవడం కోసం అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించి రెండు వేల ఇరవైలో పరమపదించిన తర్వాత కూడా ఆయన జ్ఞాపకాలు, మధుర స్మృతులు, ఆయన రాజకీయాలు సుదీర్ఘంగా ఆయన చేసిన సేవలు, మరి నేను అనుకుంటున్నా పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే స్కూల్లో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు స్కూల్లో వైస్ ప్రెసిడెంట్గా గెలవడం, ఆ తర్వాత ఎంవీఎస్ కాలేజ్లో ప్రెసిడెంట్గా గెలవడం, తర్వాత ఉస్మానియా కాలేజ్లో కూడా కాలేజ్ ప్రెసిడెంట్గా గెలవడం, ఆ తర్వాత అంచెలంచెలుగా స్వర్గీయ మల్లికార్జున గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ కావటం, ఆ తర్వాత అంచెలంచెలుగా ఆయన కాంగ్రెస్ పార్టీ జాయినింగ్కి ఆ సంవత్సరానికి మరి నాకు ఒక అనుబంధం ఉంది. మరి ఆయన ఏ సంవత్సరం అయితే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిందో అదే సంవత్సరం నేను భూమి మీదకి వచ్చి ఆ రోజు పుట్టడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం అంచెలంచెలుగా మరి తర్వాత జిల్లా అధ్యక్షునిగా, పిసిసి మెంబర్గా, జనరల్ సెక్రటరీగా, ఏఐసిసి మెంబర్గా, ఆ తర్వాత రైల్వేస్ల సేవ అందించడం, ఆ తర్వాత ఫిషరీ డిపార్ట్మెంట్లో సేవలు అందించడం, మరి ఇవన్నీ కూడా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఆయనకు రెండుసార్లు లోకల్ బాడీస్లో ఎమ్మెల్సీగా కావటం, ఈ మహబూబ్నగర్ జిల్లాలో తనదంటూ ఒక శైలి, తనదంటూ ఒక గుర్తింపు వచ్చే విధంగా ప్రయత్నం చేయటం, సౌమ్యుడుగా, మితభాషిగా, అందరినీ కలుపుకోపోయే వ్యక్తిగా, రాజకీయాలకు సరైన వ్యక్తిగా ఆయన జీవన ప్రయాణం కొనసాగింది. కాబట్టి ఈరోజు ఆయన్ని మనం స్మరించుకుంటా ఉన్నాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. నేను మా అక్కతో అన్నా, అక్క విగ్రహం పెట్టాల్సిన అవసరం ఉండే రెండు వేల ఇరవై మరి రెండు వేల ఇరవై ఐదు ఐదు సంవత్సరాలు పట్టింది. ఎందుకు విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలంటే వారి నడవడికని చూసి వారి విగ్రహం కనపడించినప్పుడల్లా అరే మనం కూడా వాళ్ళలాగా ఉండాల్సినటువంటి ఉండాలి అనేటువంటి ఆలోచన విధానాన్ని మనకు గుర్తింపు చేసే విధంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి మరి మహనీయుడు ఆయన నిజంగా కూడా చాలా సందర్భాల్లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయనకు ఒక టీం ఉండేది. ఇక్కడ పెద్దలు చాలా మంది ఆయనతో కలిసి ఉండేవాళ్ళు. ఆయనతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పే విధానం ఈ జిల్లా పట్ల, రాజకీయాల పట్ల, మరి జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండేటువంటి విధానం ఆయనతో చూసి నేర్చుకున్నాం. కాబట్టి సమయం ఎక్కువైంది. మరోసారి ఆయన విషయంలో చాలా మాట్లాడుకోవాల్సింది ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమంలో నన్ను పార్టిసిపేట్ చేయించినందుకు మా సోదరి మనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో కొంత ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాల్సిందిగా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్.
పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు మొదటి తెలంగాణ ఉద్యమంలో కూడా యాక్టివ్ రోల్ ప్లే చేసి ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ తదనంతరం తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు సుదీర్ఘకాలంగా పది సంవత్సరాల పాటు ప్రతి ప్రజా వ్యతిరేక అంశం పైన ముందుండి అవిభక్త పాలమూరు జిల్లా, ఇంత పెద్ద జిల్లాను కూడా ఏకతాటిపైన కాంగ్రెస్ పార్టీ నడిపించి అందరినీ కూడా ఒకే కార్యోన్ముఖం చేసి ఒక పద్ధతి ప్రకారం పార్టీ నడిపించడం జరిగింది. రెండవది, జగదీశ్వర్ రెడ్డి గారు సుదీర్ఘకాలంగా అంటే తొంభై తొమ్మిది నుంచి మరి రెండు దశాబ్దాల కాలం చూసినాం. ఏ రోజు కూడా ఒకరిని నొప్పించినట్టుగా నేను చూడలే, పరుషంగా మాట్లాడింది కూడా ఎప్పుడు చూడలే. సమస్య ఏదైనా పార్టీ పరంగా ఏదైనా ఇతర అంశాలు ఉంటే కూడా డెమోక్రాటిక్గా అందరిని కూర్చోబెట్టి మాట్లాడి ఒకటి చేసి మరి కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున సేవలు అందించిన వ్యక్తి. వాస్తవంగా ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి కూడా పాలమూరు జిల్లాను ఒక తాటిపై నడిపింది. వారి రోలు కూడా వారి యొక్క ప్రధాన పాత్ర పోషించడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మరి దురదృష్టవశాత్తు మన మధ్యలో లేరు ఈ రోజున. వారిని పార్టీ యంత్రాంగాన్ని ఒక జిల్లాను నడపాలంటే వారిని చూసి మరి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న సంఘటన జరిగినా కొందరు ఆవేశంలో